ఖమ్మం పరిసర ప్రాంత ప్రజలకు, భక్తులకు శుభవార్త. TSRTC ఖమ్మం ప్రాంతీయ అధికారులు ప్రయాణికుల సౌకర్యార్థం వివిధ ప్రాంతాలకు, పుణ్యక్షేత్రాలకు నూతన బస్సు సర్వీసులను ప్రవేశపెట్టారు. కార్తీక మాసాన్ని పురస్కరించుకుని ప్రముఖ శైవ క్షేత్రాలైన పంచారామాలకు నూతన సర్వీసులను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా TSRTC ఖమ్మం ప్రాంతీయ ప్రబంధకులు RM అజ్మీరా సరిరాం నాయక్ జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. పంచారామాల యాత్రకు సూపర్ లగ్జరీ పుష్ బ్యాక్ నలభై ఒకటి, ముప్పై ఆరు సీట్లతో కూడిన బస్ సర్వీసులను ప్రవేశపెట్టామని తెలిపారు. ఈ నెల పదిహేడున ఆదివారం రాత్రి ఏడు గంటలకు ఖమ్మం RTC బస్టాండ్ నుంచి పంచారామాల బస్సు బయలుదేరుతుంది అని, పద్దెనిమిదిన సోమవారం ఉదయం మూడు గంటలకు అమరావతి చేరుకుంటుంది అని సరిరాం పేర్కొన్నారు. అమరావతిలో పుణ్యస్నానాలు, దీపారాధనలు, దర్శ- దర్శనం తర్వాత భీమవరం, పాలకొల్లు, ద్రాక్షారామం మరియు సామర్లకోటలోని అన్ని శివాలయాల దర్శనం చేసుకుని సోమవారం రాత్రి తిరిగి బయలుదేరి మంగళవారం ఉదయం ఆరు గంటలకు ఖమ్మం చేరుకుంటుంది అని ఆర్ఎం వివరించారు. పంచారామాల యాత్రకు రాను పోను కలిపి టికెట్ వెల పంతొమ్మిది వేల పంతొమ్మిది వందల పది రూపాయలు మాత్రమేనని ఆర్ఎం సరిరాం తెలిపారు. చాలా చక్కటి ప్రయాణం. ఈ అవకాశం సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే ఉంటుందని తెలిపారు. ఇతర వివరాలకు TSRTC ఖమ్మం అధికారులను, సిబ్బందిని సంప్రదించాలి అని ఆర్ఎం సరిరాం నాయక్ సూచించారు.
మాసం పురస్కరించుకొని ఇప్పటివరకు దాదాపు పంచారామాలు, అన్నవరము, అరుణాచలాలకి మనము మన ఖమ్మం, ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి బస్సులు పంపించడం జరిగింది భక్తుల కోసము. సో అదేవిధంగా ఇంకా మనకి then seventeenth and twenty fourth ఇంకా ఉంది, టైం ఉంది కాబట్టి మనము ఈ రెండు వారాలు ఏదైతే ఉందో ఆ వారాల్లో కూడా then భక్తులు, శివభక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ then ఈ యొక్క ఫెసిలిటీని వాడుకుంటారని. Then ఇందులో ఏంటంటే మనం డైరెక్ట్ రిజర్వేషన్ కల్పించడం అనేది జరిగింది. సో ఇందులో టీజీఎస్ఆర్టీసీ డాట్ ఇన్ అని చెప్పేసి అందులో వెళ్ళగలిగితే then reservation చేసుకోవచ్చు. Then already మన రిజర్వేషన్ ఓపెన్ అయి ఉంది కాబట్టి రిక్వైర్మెంట్ ప్రకారం ఎన్ని బస్సులైనా మనం పెట్టడానికి సిద్ధంగా ఉన్నాము. అట్ the same time మన శబరిమలైకి కూడా then మనం ఇవ్వడానికి ప్లాన్ చేశాము. ఆల్రెడీ ఒక రెండు బస్సులు బుక్ అయినాయి. ఇంకా ఎన్ని బస్సులైనా బుక్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. సో అందులో ఉన్న ఫెసిలిటీస్ని అంటే దాన్ని చాలా జాగ్రత్తగా, భద్రంగా, క్షేమంగా వెళ్ళి రావడం కోసం అయితే RTC బస్సులో వెళ్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే RTC ఎల్లవేళలా ప్రయాణికుల క్షేమం కోరుకునే నడిపిస్తుంటుంది కాబట్టి ఈ బస్సులో అందరు కలిసి, అంటే మెజారిటీ ఆఫ్ పీపుల్ ముప్పై ముప్పై ఐదు మంది ఒక జంటగా కలిసి, ఒక గ్రూప్గా కలిసి వెళ్ళగలిగితే సో వాళ్ళకి then చాలా ప్రాంతాలు చూసుకుంటూ వెళ్ళి అగైన్ తిరుగు ప్రయాణం కూడా దైవ క్షేత్రాలన్నీ దర్శనం చేసుకుంటూ వస్తారని then వస్తారు కాబట్టి then ఈ యొక్క అవకాశాన్ని వాడుకు వాడుకుంటారని కోరుకుంటున్నాను. Sariram, regional manager, Khammam.
సీట్ నలభై ఒక్క సీటింగ్ బస్ అండి. రాజధాని ఏసీ బస్సు, కంఫర్ట్గా మంచి జర్నీ చేయడానికి బాగుంటుందండి. ఇగోటి ఇది ఇలాగా మనం వేసుకుంటే హ్యాపీగా మనం జర్నీ కూడా ఎంత చేసినా చేసిన చూడదు. పుష్ బ్యాక్ ఉంటుంది, మంచి ఫోమ్ కూడా బాగుంటుందండి. ఫార్టీ వన్ సీటింగ్ రాజధాని బస్సు అండి. హ్యాపీగా మనం పది గంటలకు, పదిహేను గంటలు, ఎన్ని గంటలైనా జర్నీ చేయడానికి బాగుంటుంది. ఏసీ దీంట్లో ముప్పై ఆరు సీట్లు కూడా ఉన్నాయండి. ఇది ఫార్టీ వన్ అండి.